Hi friends, welcome back to my channel. ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన వస్తువులు నువ్వుపప్పు, బాదం, జీడి జీడిపప్పు, ఖర్జూరాలు, అంజీర్, కిస్మిస్, flax seeds, pumpkin seeds and walnuts. ముందుగా ఒక కొంచెం గీ వేసుకుని బాదం పప్పుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పులు చాలా మంచిదండి హెల్త్కి. రోజుకు రెండు బాదం పప్పులు తింటే చాలా హెల్దీ అండి. బాదం పప్పులు తీసిన పక్కన పెట్టుకున్న తర్వాత జీడిపప్పులు వేయాలండి. జీడిపప్పులను ఫ్రై చేయాలి. జీడిపప్పులను కూడా ఫ్రై చేసిన తర్వాత కిస్మిస్ వేసి ఫ్రై చేయాలి. కిస్మిస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేసి వే ఫ్రై చేయాలండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ చాలా మంచిది హెల్త్కి, లేడీస్కి చాలా మంచిదండి ఫ్లాక్స్ సీడ్స్. రోజు ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల చాలా హెల్తీగా తయారవుతారు. వెయిట్ లాస్ కూడా ఫ్లాక్స్ సీడ్స్ చాలా ఉపయోగపడతాయండి. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ చేసి వాటర్లో కలుపుకుని తాగితే చాలా మంచిది. తర్వాత మనం నువ్వుపప్పు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా చాలా మంచిదండి హెల్త్కి, ఆడపిల్లలకి చాలా ఉపయోగపడుతుంది నువ్వుపప్పు. తర్వాత ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టూ మినిట్స్లో ఫ్రై అయిపోతాయండి ఇవి వెంటనే. ఇవన్నీ కూల్ అవ్వాలి కొంచెం. వీటిని తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలండి బాగా. ఇవి చల్లారేలోపు మనం ఖర్జూరాలని వా అంజీర్ని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా కూల్ అయిన తర్వాత మనం మనం మిక్సీలో వేయాలండి. మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని మనం ఒక గిన్నెలో బౌల్లో వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇంకా అంజీరు ఖర్జూరాలను కూడా మనం మిక్సీలో వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆ పేస్ట్ని ఇప్పుడు ఈ పౌడర్లో కలిపి బాగా కలపాలండి. కలిపి బాగా రౌండ్గా చేసుకుని రెడీ చేసుకోవాలి. రౌండ్ బాల్స్ లాగా చేయాలండి ఈ పౌడర్ని. అంతే, మనం దీంట్లో ఇంకా ప్రత్యేకంగా నెయ్యి ఏమి వేయక్కర్లేదండి. లడ్డూలు రెడీ అవుతాయి, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. ఇవి చాలా హెల్త్కి మంచిదండి. చిన్నపిల్లలకి కూడా చాలా హెల్దీ ఇవి లడ్డూలు. స్కూల్ నుంచి రాగానే ఈ లడ్డూలు ఇవ్వండి పిల్లలకి, చాలా హ్యాపీగా తింటారు. చూడండి, రెడీ అయినాయి డ్రై ఫ్రూట్స్ లడ్డూలు.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.